నమస్తే అండి. ఈరోజు చింతకాయ చిన్న చేపలు. ఇవి కట్టి పరుగులు, కట్టి చేపలు అంటారు. మా వారు తెచ్చిన తర్వాత శుభ్రంగా కడిగేసి ఉప్పు, కారం, పసుపు, నూనె పెట్టి ఒక అరగంట పక్కన పెట్టేసి కూరకు కావలసింది రెడీ చేసుకున్నాను. వీటిల్ని చింతకాయ వేసి వండుకుంటే చాలా బాగుంటుందండి. చిన్న చేపలు తినాలి, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా. చిన్నవాళ్ళంటే పిల్లలు తినగలిగే చేపలు తినగలిగే పిల్లల కోసం చెబుతున్నాను. ఇలానా చిన్న కట్టి పరుగులు కానీ, చేదు పరుగులు, అలాగే మెత్తళ్ళో ఇంకా చిన్న సైజు చేపలు ఉంటాయి. అవి తింటే ఎముక బలం ఉంటుంది, ముళ్ళుతో సహా నవ్వులేస్తాం కాబట్టి. కంటికి ఒంటికి చేపలు మంచిదేనండి. చేపలు తినండి, చికెను మటను కన్నా ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుంది. నీసు తినేవారి గురించి మాత్రం చెబుతున్నాను. మరి ఎలా వండుతానా అనుకుంటున్నారు కదా, ఈ కట్టి పరుగులు చక్కగా ఇలా చింతకాయలు వేసి వండుతాను. చింతకాయలు పై పొట్టు తీసేసాను, లోన పప్పు తీసేసాను. అలానే ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నానా, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం వెల్లుల్లి రెమ్మలండి, ఇవి ఇక్కడ ఉన్నాయి వేస్తాను. అలానే కొంచెం కొత్తిమీర వేసి మిక్సీ పడతాను. కొంచెం కొత్తిమీర కూరలో పైన వేస్తాను. ఇది నూరుకున్న మసాలా ముద్ద. ఈ మసాలా ముద్ద ఎల్లుల్లిపాయలు, కొద్దిగా అల్లం, మరేమో జీలకర్ర, ధనియాలు. నిన్న మసాలా కూరకు చేసింది ఉంటే ఉంచానండి, అది వేసేస్తాను. అల్లం వేయవలసిన పని లేదు, కానీ కొంచెం మాత్రమే ఉంటుందని వేసాను. చేపల కూరకి అల్లం వేస్తే చేపలు ఇడిపోతుందని వేయరు. చికెన్కి మటన్కి మాత్రమే అల్లం వేస్తారన్నమాట. చక్కగా ఈ కూర చేసే విధానం మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయ కట్ చేసుకున్నాం కదా, ఇవి ఈ మిక్సీ గిన్నెలో వేసేస్తున్నానండి. ఇది చింతకాయ ముగ్గిపోయిందండి, కూరలో వేసేసుకోవచ్చు, తినేటప్పుడు గింజలు తీసి పాడేయచ్చు. అలానే పచ్చిమిర్చి, అలాగనే వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేస్తున్నాను. ఈ కాస్త కచ్చాపిచ్చా నలిగిన తర్వాత అప్పుడు ఈ పెచ్చులు వేస్తానండి, చింతకాయ పెచ్చులు. ఇప్పుడు ఇలా నలిగింది కదా, ఈ చింతకాయ పెచ్చులు ఇందులో వేసేసుకుందాం. గింజలు కానీ ఏమీ లేవండి, ఉండకూడదు, గింజలు ఉంటే వగరొచ్చేస్తుంది. ఇప్పుడు ముదిరిపోతాయి కాబట్టి పెచ్చు కూడా తీసేయాలన్నమాట. మా అమ్మ ఇలా తీసి వండేవారన్నమాట. ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా ఇలా వేసేస్తున్నాను. ఇందులో కొంచెం వేసుకుని మిక్సీ పట్టుకుందాం. మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టేస్తాను. ఇప్పుడు కళాయి పెట్టుకున్నాను. ఇది ఇలా మిక్సీ పట్టేసాను కదా, వేసేస్తున్నాను. ఇప్పుడు మా వారు వచ్చేస్తారండి, తొందరగా చేసేస్తున్నాను. వీడియోలు అంటే విసుక్కుంటున్నారు, చేయటం అలవాటు అయిపోయి మానలేకపోతున్నాను. మీ అందరికీ తెలియాలి కదా నేను చేసేది అని చెబుతున్నాను అనమాట. చక్కగా ఇందులో ఎక్కడో గింజలు కూడా ఉంటాయండి. ఒకటి గింజతో వేసేసాను, లేదండి వేసాను అనుకున్నాను, లేదు అంటే గింజ ఉంటే వగరొస్తుంది అన్నమాట, అందుకు. ఇప్పుడు ఇందులో ఈ మసాలా ముద్ద కూడా వేసేస్తున్నాను. చక్కగా చక్కగా వేసేసాను కదా, ఇందులో సరిపడగా ఉప్పు, కారం, పసుపు కూడా వేస్తాను. ఇప్పుడు ఇది ఇలా కలిపేయాలండి. చక్కగా ఇలా కలిపేసిన తర్వాత ఇక్కడ చింతకాయలు వేసుకున్న నీళ్ళు ఉన్నవి, అవి పెడతాను. చక్కగా వేస్తానండి. ఇప్పుడు ఈ నీళ్ళు వేసేస్తున్నాను.
ఇప్పుడు ఇలా వేసేసాను కదా, మనం ఈ చింతకాయ కూడా వలుసుకుని ఉంచుకున్నాను కదా, ఇది కూడా వేసేస్తాను. పులప అనేది కూరకు పడుతుంది, తినేటప్పుడు గింజలు తీసి పడేచ్చే ఒట్టు ఉంటుంది కదా అది. ఇవి ఈ చేపలన్నీ కూడా చక్కగా మనం ఇలాగా వేసుకుని వచ్చేయాలన్నమాట. ఇలాగా చక్కగా ఇలా పెట్టిన తర్వాత చూసారు కదా, ఉప్పు కారం పసుపు వేసేసాను, చేపల్లో కూడా వేసాను. చేపల్లో వేసింది ఇప్పుడు ఇందులో గొజ్జులో వేసింది చక్కగా సరిపోతుంది అన్నమాట. ఇలాగా దీనికన్నా ఇంకో కళాయి ఉందండి, ఎలడుపుగా ఉంటుంది, అందులోకి మార్చేస్తాను. అప్పుడు చేపలు ఎలా పేర్చినవి అలాగా ఉంటాయి. ఇంక మనం కదపక్కర్లేదు, ఉడికిపోయిన తర్వాత కట్టేసుకుని ఇలా గరిటతో చేపలు తీసుకుని వేసుకోవడమే. ఇప్పుడు నేను ఇది ఈ కళాయి అనేది మార్చేస్తాను. ఇప్పుడు మరి కళాయి మార్చేస్తున్నానండి. ఇది పెట్టుకున్నాను కదా, ఇందులో కొంచెం నూనె వేసుకున్నాను, ఎందుకంటే అంటుకోకుండా ఉంటుందని ఫస్ట్ నూనె వేసాను. అసలు ఎప్పుడు వేస్తారు నూనె అంటే చెబుతాను, చేపల్లో కూడా వేసాను, అయినా మనం కొంచెం నూనె వేస్తాం ఎప్పుడు అంటే చెప్తాను మీకు. ఇప్పుడు అంటే ఇలాంటివి వండుకోవాలండి, ఇలాంటివి వండుకుంటే గొప్ప ఆరోగ్యం. ఏదో మనం గొప్పగా ఉండే తినటం కాదు, కానీ చిన్న చేపలు అంటే నిష్కం కాదు, చిన్న చేపలు అంటే ఆరోగ్యం. చక్కగా ఇలాగా నేను పేర్చేసాను కదా. ఇప్పుడు ఇప్పుడు వేస్తామన్నమాట అండి నూనె, కొద్దిగా నీళ్ళు కూడా వేసి అప్పుడు నూనె వేస్తామన్నమాట. పైన ఇలాగా ఒక్క ఒక్క చెంచాడు వేసినా చాలు, ఇందులో నూనె ఎక్కువేమీ పట్టదు. నేను చేపల్లో వేసాను ఒక చెంచా, ఇలా మళ్ళీ కళ కళాయిలో వేసాను. మనం ఇలా వేసేటప్పటికి మొత్తం అన్నీ కలిసిపోతాయి. ఇది కలపాలి కదపాలి అనేది ఏముండదు. ఇలా మెల్లగా ఒక చిన్న మంటలో పెట్టి సిమ్లో పెట్టేసుకుని ఇలా ఉంచుకుని చూసుకుంటూ ఉండటమే. ఉడికిపోయింది అనేటప్పటికి కొంచెం కొత్తిమీర జిమ్ముకున్నాం అనుకోండి, కూర అయితే రెడీ అయిపోతుంది అనమాట. అప్పుడే ఉడికొచ్చేస్తుందండి. కానీ చిన్న మంట మీద ఉడకాలి, చిన్న చేపలు కదా. చక్కగా చూసారు కదా. ఇప్పుడు మొత్తం కూర అయిన తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోనండి చక్కగా ఇలా సర్దేశాను కదా, ఇదిగో కొత్త కొత్తలు ఆడిపోతుంది అంతే. ఇంక ఇది ఇలా కదపకుండా నేను ఉంచేస్తాను, తర్వాత ఉడికాక చూపిస్తాను మీకు. చక్కగా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇంతే. ఇలా వండేసుకుని వాటర్ అంతా ఇలా ఇనికిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర జిమ్ముకున్నామనుకోండి, ఆ స్మెల్ అనేది పైకి ఉంటుందన్నమాట. ముందు మనం ఎలాగా నేను గ్రేవీలో వేసాను కదా, ఇదేనండి కట్టి పరుగులు చింతకాయ. ఇంత నైస్గా ఇలా వండాను, కొంచెం వేసుకుంటే అమృతంలాగా తినేయచ్చు. ఈ కూర నాలుగు రోజులు ఐదు రోజులైనా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు, చింతకాయ పులుపుతో చేసాం కదా. ఇది బాగా వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఉంచుకోవాలి. పూర్వం అలానే మరి కట్టెల పొయ్యి మీద వండుకుని గట్టిగా అయిపోతుంది అన్నమాట కూర. ఇలా గరిటతో తీసుకుంటే కెరల్లా వేసుకోవాలి అనేవారు, అంతంత వేసి పెట్టేవారు అనమాట, ఉట్టి మీద పెట్టేవారు.
అలానే చేస్తానండి నేను. ఉట్ల మీద అయ్యి పెట్టను కానీ మరి నాలుగు రోజులు ఉంటుంది, ఏమీ కాదు. ఎందుకంటే దీంట్లో పులుపు ఉంటుంది కాబట్టి. ఇలాంటి చిన్న చేపలు తినటం చాలా గొప్ప ఆరోగ్యం. చూసారు కదా, నచ్చింది కదా. కట్టి పరుగులు చింతకాయ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, దీని తర్వాత సుక్కకూర మిలిమేకర్ వండుతానండి మా వారి కోసం. అది కూడా చెబుతాను, చాలా బాగుంటుంది, చేసుకుందరు కానీ. సరేనా? చూసిన వారు ఎందుకు లైక్ చేయరండి? లైక్ చేయాలి కదా, లైక్ చేస్తేనే కదా మీరు ఈ వీడియో చూసిన ఫలితం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి.